హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చిత్తూరులో అయితే ఉన్నాం. ఇక్కడ రెస్టారెంట్ స్టైల్లో chickenpakoda ఎట్లా చేస్తారని చూసేద్దాము. ముందుగా అయితే వీడియోకి అయితే లైక్ చేసి కమెంట్ చేసి వీడియోని షేర్ చేసేయండి. మనం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ అయితే చికెన్ కడుక్కున్నాడు అనమాట. అందులో అయితే సన్నగా కట్ చేసుకున్న చిల్లీస్ అయితే వేసినాడు. అందులో అయితే ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తున్నాడు అనమాట. ఇందులో అయితే ఇప్పుడు స్పైసెస్ అయితే వేస్తున్నాడు అనమాట. ఇది వచ్చి చికెన్ మసాలా అనమాట. ఇందులో అయితే ఇప్పుడు పెప్పర్ అయితే వేస్తున్నాడు. స్పైసీ కోసం అయితే చిల్లీ పౌడర్ కూడా వేసినాడు. తగినంత కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాడు అనమాట. మొక్కజొన్న పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాడు. ఇందులో అయితే ఇప్పుడు పచ్చి కరివేపాకు అయితే వేసుకుంటున్నాడు. ఇందులో అయితే ఇప్పుడు నిమ్మకాయ అయితే పిండుతున్నాడు అనమాట. అట్లాగే ఇందులో కోడిగుడ్లు అయితే వేస్తున్నాడు. ఇందులో అయితే ఇప్పుడు తగినంత కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాడు. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే మన ఛానల్లో జాయిన్ బటన్ ఉంటుంది. జాయిన్ బటన్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్ దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకుంటున్నాడు అనమాట.
ஆமாம், தண்ணி எடுத்துக்கிறோம். அப்படியே பாத்துங்க பாத்து.
లైట్గా వాటర్ పోసుకొని అయితే మిక్స్ చేసుకుంటున్నాడు. తగినంత వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడైతే మనం మిక్స్ చేసేసినాము. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే ఊరబెట్టేయాలి చికెన్ అనేది. ఐదు నిమిషాలు ఊరబెట్టిన చికెన్ అయితే ఇప్పుడు వేడి నూనెలు అయితే వేస్తున్నాము. చూడొచ్చు మీరు, అన్నగారు అయితే వేడి నూనెలు అయితే పకోడా అనేది వేస్తున్నాడు.
మన క్రిస్పీ చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చింది నన్ను ఆశిస్తాను. నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేసి కమెంట్ చేసి వీడియోని షేర్ చేసేయండి.